తెలివికి వయసుతో సంబంధం ఉందా? అవును అంటే మీరు పప్పులో కాలేసినట్టే. కానీ ఒక్క బాలుడు వందల కోట్ల టర్నోవర్ సంపాదించాడు. ఆ బాలుడే పదిహేను సంవత్సరాల తిలక్ మెహతా. అతను చదువుతుంది ఎంత తెలుసా? Eighth class. కానీ తను పెట్టిన స్టార్టప్ కంపెనీలోనే వంద కోట్లు సంపాదించాడు. అతని బిజినెస్ ఏంటో తెలుసా? కొరియర్ మరియు డబ్బా వాలా. రోజుకు పన్నెండు వందల చొప్పున రెండు వందల మంది ఎంప్లాయీస్ నియమించుకున్నాడు. తద్వారా గొప్ప బిజినెస్ మ్యాన్ గా ఎదిగాడు. దీనివల్ల మనకు అర్థమయ్యేంటేంటి? మనల్ని ఎవరు మోటివేషన్ చేసినా చేయకపోయినా మనకు మనమే మోటివేషన్ అవ్వాలనేది ఈ వీడియో తాత్పర్యం. Thank you so much. This is G Y J. Bye.
आके ज़मीं पे देख जाए आसमां, शाबाशियाँ, शाबाशियाँ।